నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు bobbili బులెటిన్ పాయింట్ చూస్తే పనులు పరిశీలిస్తున్న పురపాలక కమిషనర్ రామలక్ష్మి లీకులు లేకుండా చూడండి అంటూ పైప్ లైన్లకు లీకులు లేకుండా చూడాలని పురపాలక కమిషనర్ రామలక్ష్మి సిబ్బందికి ఆదేశించారు. అయితే గాంధీ బొమ్మల రోడ్లో జరుగుతున్న అక్కడ పైప్ లైన్లో ఎక్కడ కూడా వాటర్ అనేది లీకులు కాకూడదు, దానికి సంబంధించిన వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే మాత్రము నీరు వృధా అయితే మాత్రం ఉపేక్షించేది లేదు అని ఇక్కడ కమిషనర్ సిబ్బందికి అయితే మాత్రం ఆదేశిస్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే bobbili మండలంలో మరో కథనం చూస్తే వివరాలు వెల్లడిస్తున్న అధికారులు, కానరాని మొక్కల వివరాలు. bobbili మండలంలో 23-24వ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఉపాధి నిధులతో చేపట్టిన పనులు సామాజిక తనిఖీలు పూర్తయిన సందర్భంగా శుక్రవారం మండల పరిషత్ కార్యాలయంలో ప్రజావేదిక నిర్మించారు. అయితే ఇక్కడ గత సంవత్సరంలో ఏదైతే ఉపాధి హామీ పనుకుల అవకతవకలు జరిగాయో వాటిని ఇక్కడ ప్రజావేదికగా bobbili మండలంలో అయితే నిర్వహించారు. అయితే ప్రతి ప్రభుత్వం మారేటప్పుడు ఖచ్చితంగా ప్రధానమైన అంశంలోకి ఆరోపణలు వస్తూ ఉంటాయి. ఉపాధి హామీ, ఈ ఉపాధి హామీలో అక్కడ ఏ ప్రభుత్వం అయితే ఉంటారో వాళ్ళ కార్యకర్తలు కావనివ్వండి, ఒక నాయకులు కావనివ్వండి, ఒక ప్రధానమైన ఆరోపణగా అయితే మాత్రము ఇప్పుడున్న ప్రభుత్వానికి ఖచ్చితంగా అది ఒక ధీటు సవాల్ అయితే మాత్రం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఉపాధి హామీలో గతంలో అయితే మాత్రం కానివ్వండి, ఇంకెప్పుడైనా సరే ఒక వ్యక్తి రాకపోయేటప్పుడు వాళ్ళకి మచ్చలు వేశారని, అలాగే అక్కడ మొక్కలకి ఒక మెయింటెనెన్స్ ఒక గ్రామంలో జరుగుతూ ఉన్నప్పుడు వాటి లెక్కలు కరెక్ట్గా లేదు అని వాళ్ళ విధుల నుంచి తప్పించాలని ఇది ఒక ప్రధాన ఆరోపణగా అయితే మాత్రము ప్రతి ప్రభుత్వం మారగానే అది ఒక చర్చనీయాంశంగా మారుతూ ఉంటుంది. అందులో భాగమే ఈరోజు ఇది. అలాగే మరో కథనం మనం చూస్తూ ఉంటే ప్రధానంగా ఈ దారిలో తరచూ ప్రమాదాలే అంటూ మనం దత్తరాజర్లో చూస్తూ ఉన్నాం. అలాగే నరకకు నరకయాత్ర అంటూ రామభద్రపురం చూస్తూ ఉన్నాం. అలాగే bobbili మండలంలో 3 గంటల అవస్థలు పడుతున్న పారాద వంతెన చూస్తూనే ఉన్నాం. ఈ ప్రధానమైన ఈ బిగ్ స్క్రీన్ మీద మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ 3 అంశాల్లో మనం ఇక్కడ మాట్లాడుకోవాలన్నా సరే ఇక్కడ గంట్యాడ మండలంలోని పెదమానాపురం రైలు గేటు వద్ద సమీపంలో కూడా రోడ్లన్నీ దారుణంగా ఉన్నాయని మనం చూస్తున్న ఈ కథనం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇక్కడ రామభద్రపురంలో కూడా ఇక్కడ కూడా సేమ్ ఇదే పొజిషన్. అంతకు మించి పారాద వంతెన కుంగిపోయాయి, కాజ్వే కొట్టుకుపోవడంతో బాడంగి తెల్ల మీద వస్తున్నాయి వాహనాలన్నీ కూడా. దీనివల్ల రహదారులు అధ్వానంగా మారాయి. అయితే ఇక్కడ ఈ 3 కథనంలో చూసినా సరే ఎక్కడైనా సరే ఈ పూర్తిగా రాష్ట్రంలో జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాలు అయితే మాత్రము రహదారులన్నీ కూడా అస్తవ్యస్తంగా మారి వాహనదారులు అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఇది ప్రధానాంశంగా చిన్నపిల్లలైతే మాత్రం ఇది ఖచ్చితంగా ఈ స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నారో నరక యాతన కనబడుతూ ఉంది. ఒక ఉద్యోగి కానీ ఒక వ్యాపారి కానీ ఎవరైనా సరే రోడ్ల మీద వెళ్ళాలంటేనే చాలా సీరియస్గా ఉంది ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం. అలాగే చాలా ఇబ్బంది పడుతూ ఉంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది ఒక కూటమి ప్రభుత్వానికి అయితే మాత్రం ఇది ఒక సవాల్గా మారింది. ఎప్పటికైనా సరే దీనికి రోడ్ల పైన మాత్రం వెచ్చించకపోతే మాత్రం ఇది తీవ్ర విమర్శలకైతే గురవుతూ ఉంటారు. అలాగే ఈరోజు తెర్లాం మండలంలో ఇంకొక విషయం మన కథనం మనం చూస్తూ ఉంటే, మాట్లాడుతున్న తెర్లాం మండలంలో జడ్పీ చైర్మన్ విద్యుత్ సమస్యల పరిష్కారానికి 10 లక్షలు, మండలంలోని అన్ని గ్రామాల్లో ఉన్న విద్యుత్ సమస్యల పరిష్కారానికి జడ్పీ నుంచి 10 లక్షలు కేటాయిస్తున్నట్లు జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ప్రకటించారు. అయితే మండల పరిషత్ కార్యాలయంలో అయితే మాత్రము ఇక్కడ ప్రధాన అంశంగా ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ ఇక్కడ నిన్న సమావేశంలో అయితే పాల్గొన్నారు. దీనిపైన ప్రధాన మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో విద్యుత్ గురించి అయితే సమస్యలు ఉన్నాయి కాబట్టి దానికి కావలసిన జడ్పీ నుంచి అయితే మాత్రము నిధులు అనేది కేటాయిస్తున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన ఈరోజు కథనాల్లో మనం చూస్తే గత ప్రభుత్వం మిగిల్చిన అవస్థలే అన్నీ ఇన్ని కాదు, పల్లెలను పట్టణాలు చేస్తామంటూ గొప్పలు పలికిన గత పాలకులు గ్రామాల అభివృద్ధిని తుంగలో తొక్కారు. గ్రామీణ ప్రాంతాల ఉపాధి హామీ పథకం ఎన్ఆర్జీఎస్ నిధులతో చేపట్టిన బీటీ రోడ్లు నిర్మాణ పనులే అసంపూర్తిగా వదిలేశారు. గ్రామాలను కలిపే అనుసంధాన రహదారులు తారు రోడ్లుగా నిర్మించేందుకు నిధులు కేటాయించిన కొన్ని చోట్ల చేపట్టని పనులకు బిల్లు అందకపోవడంతో మిగతా పనులు చేయడానికి గుత్తేదారులు ముందుకు రాలేదు. రోడ్లు అభివృద్ధి చెందాయని ఆశించే ప్రజలకు నిరాశ మిగిలింది. అయితే ఈరోజు బిగ్ స్క్రీన్ మీద మరొక కథనం మనం చూస్తూనే ఉన్నాం. ఉపాధి హామీ నిధులతో బీటీ రోడ్లు నిర్మాణాలు అయితే మాత్రం గత ప్రభుత్వంలో ఎన్ఆర్జీఎస్లో ఉపాధి హామీ పనులతో అయితే మాత్రము ఎన్ఆర్జీఎస్లోన వాటికి గ్రామాల్లో అనుసంధానం చేస్తాము రోడ్లు అని గొప్పలకి వెళ్ళాయి. దాన్ని పూర్తి స్థాయిలో రోడ్లు ఎక్కడ కూడా అనుసంధానం చేయలేదు కదా, పూర్తి స్థాయిలో వదిలేశాయని ఈరోజు బిగ్ స్క్రీన్ పై కథనంపై మనం చూస్తూ ఉన్నాం. cheepurupalli ఆదర్శ డిగ్రీ కళాశాలకు వెళ్లే రహదారి దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. అసంపూర్తిగా వదిలేసిన గత ప్రభుత్వం అని చెప్తూ ఉన్నారు. ఉపాధి హామీ నిధులతో బీటీ రోడ్లు నిర్మాణాలు, అయితే ఈ బీటీ రోడ్డు నిర్మాణాలు అన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ గుత్తేదారులకు బిల్లు కాకపోవడంతో వదిలేశారు. అలాగే పూర్తి స్థాయిలో సీసీ రోడ్లు ఏమని సిమెంటు, అలాగే గ్రామాల్లో పూర్తి స్థాయిలో నిర్మానుష్యంగా రోడ్లు అయితే మాత్రం ఉన్నాయని ప్రజలైతే మాత్రం వాపోతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రాబోతున్న రోజుల్లో ఖచ్చితంగా దీనిపైన ప్రధాన అంశంగా అయితే మాత్రం రోడ్ల గురించి ఇది మనం చర్చనీయాంశంగా మారకపోతే మాత్రం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్న దృశ్యాలు చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.